ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులకు, సాయి ప్రేమికులకు, సాయి భక్తులకు ఇప్పుడు బాబాగారిని విమర్శిస్తూ అనేకమైనటువంటి అర్థం లేని వ్యర్థమైన ప్రశ్నలు సంధిస్తున్న వారికి కూడా ఈ వీడియో ద్వారా చెప్పేది ఏంటంటే, ముస్లిమ్సు భగవంతుని అవతారాల్ని అంగీకరించరు. అల్లాని తప్ప ఇంకెవరిని పూజించినా యాక్సెప్ట్ చేయరు. మరి మన రామకృష్ణుల్ని మనం భగవత్ స్వరూపాలుగా భావిస్తాం, వారి నామాలని జపిస్తూ ఉంటాం, వారి నామాన్ని మంత్రంలాగా కూడా మనం జపిస్తాం. ఆ నమ్మకం విశ్వాసాలు మనవి. అటువంటప్పుడు సాయినాథుల వారు రాజారాం అనే మంత్రాన్ని ఒక భక్తురాలికి బోధించారు. ఎవరు ఆ భక్తురాలు? బాలగంగాధర్ తిలక్ గారి కేసుల్ని వాదించేటువంటి ఒక గొప్ప లాయరు. ఆయన పేరు ఖాపర్డే. ఆయనకు పెద్ద చరిత్ర ఉంది. ఢిల్లీ సెంట్రల్ లైబ్రరీకి వెళ్తే ఆయన జీవిత చరిత్ర కూడా లభిస్తుంది. అంత గొప్ప వ్యక్తి. ఆ గొప్ప వ్యక్తి యొక్క అనుభవాల్లో ఆయన రాసినటువంటి డైరీలో ఈ విషయాలన్నీ దొరుకుతాయి. సచ్చరిత్ర ద్వారా మనకు దొరికింది ఏమిటంటే, ఖాపర్డే గారు షిరిడీలో కొన్ని నెలల పాటు ఉన్నారు. ఆ సందర్భంలో ఆయన భార్య కూడా షిరిడీలో ఉంది. అసలు అంత గొప్ప విద్యావేత్తలు, అంత గొప్ప పదవుల్లో ఉన్నవారు ఒక మారుమూల గ్రామమైన షిరిడీలో, ఎటువంటి సదుపాయాలు లేని షిరిడీలో, అసలు ఆ రోజుల్లో పెద్ద పెద్ద ఇళ్లలోనే ఎటువంటి సదుపాయాలు లేవు. అటువంటిది షిరిడీలో బాబాగారు ఉండేదే పాడుబండ మసీదులో. ఆయనకి ఏ విధమైన సదుపాయాలు లేవు. గోనెపట్ట మీద పడుకునేవారు, కూర్చునేవారు. తలుపులు తాళలేని మట్టి మిద్దె ఆ యొక్క ద్వారకామాయి.
అన్నీ గుంతలు, నేల కూడా చదునుగా ఉండేది కాదు. అటువంటి చోట కొన్ని నెలల పాటు ఒక లక్షాధికారి, ఒక పెద్ద అధికారి, ఒక విద్యావేత్త నెలల పాటు ఉండడం సాధ్యమేనా? ఉన్నాడు అంటే కేవలం అది బాబా కోసం. మరి బాబాలో ఏ గొప్ప శక్తి లేకపోతే బాబా కోసం ఎందుకుంటాడు? అటువంటి ఖాపర్డే భార్య బాబాను ప్రతిరోజు కూడా శ్రద్ధాభక్తులతో సేవించుకుంటూ ఉండేది. రోజు మధ్యాహ్నం పూట భోజనం వండి బాబాకు తీసుకుని వచ్చేది. ఆమె తెచ్చిన భోజనం తిన్న తర్వాతనే బాబాగారు మిగతా భోజనాలని కూడా, మిగతా పదార్థాలను కూడా స్వీకరించేవారు. అంత గొప్ప శ్రద్ధాభక్తులతో పూజించుకుంటూ ఉండేది ఆ తల్లి. అటువంటి ఆ ఇల్లాలకు బాబాగారు ఆమె భక్తి శ్రద్ధలకు మెచ్చి ఆమె చెవిలో రాజారాం అనే మంత్రాన్ని బోధించి, అమ్మ ఈ నామాన్ని నిరంతరంగా జపించు, నీ జన్మ తరిస్తుంది అని చెప్పాడు. ఇప్పుడు దీనికి బాబాను ముస్లిం అంటున్నటువంటి కళ్ళున్న గుడ్డి వాళ్ళు, చెవులున్న చెవిటి వాళ్ళు, బుద్ధి లేని వాళ్ళు సమాధానం చెప్పాలి. ఎందుకని? ఒక ముస్లిము రాముణ్ణి దైవంగా అంగీకరిస్తాడా? ఒక ముస్లిము రామనామాన్ని ఇతరులకు బోధించి ఈ నామం జపించు తరిస్తావని చెప్తాడా? ముస్లిం అయితే ఏం చెప్తాడు? అల్లా నామాన్ని చెప్పి నిరంతరం అల్లా నామ జపం చెయ్యమ్మా తరిస్తావు అంటాడు. అది కదా ముస్లింలు. లేకపోతే అలా చెప్పకపోతే వాళ్ళు ముస్లింలే కాదు. కాబట్టే కదా బాబాగారు అన్ని హిందూ పద్ధతులను ఆచరించబట్టే ముస్లింలు బాబాగారిని వదిలేశారు. ఈయన వేషం వేసుకొని వచ్చాడు, పకీరు వేషం, కానీ ఈయన పక్కా హిందువు, హిందూ సంప్రదాయాలనే ప్రచారం చేయడానికి వచ్చాడు, ఇతనిది ఒక వేషం అని చెప్పి గుర్తించి వదిలేశారు. ఆయన వేసింది వేషమే, ఈయన మావాడే, మా సనాతన ధర్మానికి సంబంధించిన వాడే, మమ్మల్ని ఉద్ధరించడానికి వచ్చిన వాడే అని హిందువులు అనుకున్నారు. కాబట్టి హిందువులు ఆయనని స్వీకరించారు. సరే, ఆయన ఏ మతానికి సంబంధించిన వాడు కాదు, అన్ని మతాలను సమానంగా ఆదరించారు, అన్ని మతాచారాలను ప్రోత్సహించారు, వారి వారి పద్ధతులను వారిని నడిపించారు. అది వారి యొక్క ఆత్మ లక్షణం, అది వారికి సంబంధించింది. బట్ హిందువులు మాత్రం ఈయన మావాడే అనుకున్నారు, ముస్లింలు ఇతను మావాడు కాదు అనుకున్నారు.
కాబట్టి రాజారాం అనే మంత్రాన్ని బోధించి ఈ నామజపం చేస్తే తరిస్తావని చెప్పిన సాయినాథుల వారు ముస్లిం ఎలా అవుతారు అనేది బాబాని ముస్లిం అంటున్నటువంటి మత ఛాందస్సవాదులు, మూర్ఖులు సమాధానం చెబితే ఆ తర్వాత మనం మళ్ళీ మాట్లాడుకోవచ్చు. ఓం శ్రీ సాయిరాం.